Hi, welcome to Kubera Bhairavi Creations. ఈరోజు వీడియోలో గ్లాస్ జార్ ఫ్లవర్ క్యాండిల్ అనేది ఎలా తయారు చేయాలో చూద్దాం. అయితే ఇక్కడ మనం పెద్ద గ్లాస్ తీసుకున్నాము, అలా కాకుండా ఇక్కడ నేను బౌల్ అనేది చేంజ్ చేశాను. ఓకే, దీంట్లో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లవర్ మోల్డ్, ఈ మోల్డ్ ఫ్లవర్ది, ఇందులో ఫస్ట్ ఫ్లవర్ని రెడీ చేస్తాము. ఆ తర్వాత ఇందులో మనం వ్యాక్స్ ని పోసేసి ఫిల్ చేసేసి ఆ తర్వాత ఈ రెడీ చేసుకున్న ఫ్లవర్ ని ఈ టాప్ లో ప్లేస్ చేస్తాము. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్ మోల్డ్ అనేది ఈ పెటల్స్ చూసారా, చాలా ఏంటంటే చాలా చిన్నగా ఉన్నాయి కదా. ఇలాంటివి యూజ్ చేస్తున్నప్పుడు జనరల్ గా మేము ఇప్పుడు pure wax, I mean pure soya wax అనేది యూజ్ చేస్తున్నాం. అయితే ఇలా చిన్న చిన్నగా పెటల్స్ ఉండటం వల్ల అది షేప్ అవుట్ అవుతుంది. అంటే లైక్ ఇప్పుడు దాన్ని ముట్టుకోగానే ఆ పెటల్ అనేది విరిగినట్టుగా అనిపిస్తుంది. సో అలా అవ్వకుండా ఏం చేయాలి అంటే సెవెన్ is to three అనమాట. అంటే ఇప్పుడు ఇది ఒక సెవెన్ పర్సెంట్ యాడ్ చేస్తే సోయా వ్యాక్స్ అనేది త్రీ పర్సెంట్ పారాఫిన్ మిక్స్ చేయాలి. అలా మిక్స్ చేయటం వల్ల ఏంటి అంటే అది కొంచెం స్ట్రాంగ్నెస్ అనేది ఉంటుంది అనమాట. ఇక ప్రిపరేషన్ విషయానికి వస్తే ఫస్ట్ సోయా వ్యాక్స్ ని కట్ చేద్దాం. సో వ్యాక్స్ ని కరిగించుకున్నాను. ఇక్కడ ఈ గ్లాస్ జార్ లో విక్ ని ప్లేస్ చేశాను. నెక్స్ట్ ఈ కరిగించుకున్న వ్యాక్స్ ని గ్లాస్ జార్ లో పోస్తున్నాను. ఇది కొంచెం సాలిడ్ అవ్వాలి కదా, ఇది అయ్యేంత వరకు దీన్ని పక్కన పెట్టేసి ఈ ఫ్లవర్ మౌల్డ్ లో మనం అనుకున్నాం కదా ఒక కలర్ తీసుకుందామని, నేను గ్రీన్ కలర్ తీసుకుంటాను. ఈ పెటల్స్ కి గ్రీన్ కలర్ తీసుకుంటాను, సెంటర్ లో వైట్. సో ఇప్పుడు ఈ ఫ్లవర్ మౌల్డ్ లో ఆ సెంటర్ లో పోస్తున్నాను, అంతే. సో ఇప్పుడు ఈ కరిగించుకున్న గ్రీన్ కలర్ వ్యాక్స్ ని పెటల్స్ మీద పడేటట్లు పోస్తున్నాను. సో ఈ వ్యాక్స్లు రెండు సాలిడ్ అయిపోయాయి. ఇప్పుడు ఈ ఫ్లవర్ ని మోల్డ్ నుంచి సపరేట్ చేసి ఈ గ్లాస్ జార్ లో ప్లేస్ చేద్దాం. అయితే ఫ్లవర్ ని సపరేట్ చేసే ముందు ఈ మౌల్డ్ ని కొంచెం ఫ్రీ చేయండి. ఓకే, ఇప్పుడు సెంటర్ లో బాటమ్ లో ప్రెస్ చేయండి, అంతే. సో చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. అయితే మనం అనుకున్నాం కదా నార్మల్ గా వ్యాక్స్ ని యూజ్ చేస్తే సోయా వ్యాక్స్ ఒక్కటే అయితే ఇక్కడ పెటల్స్ దగ్గర మనం ఇలా ముట్టుకున్నప్పుడు ఆ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. బట్ మనం పారాఫిన్ కొంచెం కలపటం వల్ల ఇప్పుడు నేను ఎలా పట్టుకున్నా గానీ ఆ షేప్ అనేది ఏమీ డ్యామేజ్ అవ్వట్లేదు. సో ఇప్పుడు ఈ ఫ్లవర్ ని ఈ గ్లాస్ జార్ మిడిల్ లో ప్లేస్ చేయాలి. అయితే ఇక్కడ విక్ ఉంది కదా, బట్ దీనికి హోల్ అనేది సపరేట్ గా రాదు, మనమే పెట్టుకోవాలన్నమాట. సో దీనికి హోల్ అనేది పెట్టేశాను. ఇప్పుడు ఈ విక్ ని హోల్ లో ప్లేస్ చేస్తున్నా.
ఓకే, ఈ ఎక్స్ట్రా విక్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసుకోండి. ఓకే, సో ఇప్పుడు చూడండి. సో చూసారు కదా గ్లాస్ జార్ ఫ్లవర్ క్యాండిల్ అనేది ఎంత నైస్ ఫినిషింగ్ వచ్చిందో. ఇది రిటర్న్ గిఫ్ట్స్ కి ఇస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీకు ఒకవేళ రిటర్న్ గిఫ్ట్స్ కి ఈ ఐటెం కావాలి అని అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న వాట్సాప్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాకుండా మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా లేదా ఏదైనా సజెషన్స్ కావాలన్నా ఏమన్నా డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్ లో ఉన్న వాట్సాప్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా ఈ క్యాండిల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోస్ షేర్ చేసి హెల్ప్ చేయండి. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల మేము ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఒక విషయం, మీరు ఇక్కడ టూ క్యాండిల్స్ చూస్తున్నారు కదా, ఒకటి గ్రీన్ ఇంకొకటి పింక్. ఏ కలర్ బాగుంది మీకు చూడడానికి అంటే not only flower, looking wise గా అంటే గ్లాస్ జార్ కానివ్వండి, ఫ్లవర్ కలర్ కానివ్వండి, మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఇది మీకు నచ్చినట్లయితే పింక్ క్యాండిల్ అని కామెంట్ చేయండి. ఇది మీకు నచ్చినట్లయితే గ్రీన్ క్యాండిల్ అని కామెంట్ చేయండి. Thank you for watching.